Welcome to TEERPU 9 TV news. TEERPU 9 TV news reporter మహమ్మద్ యాకూబ్. నిజామాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా లైసెన్స్ ఆయుధాలు సంబంధిత పోలీస్ స్టేషన్లో అప్పగించాలి. పోలీస్ కమిషనర్ వెల్లడి. స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వెలువడిన నేపథ్యంలో నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ డివిజన్ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో గలవారు Arms లైసెన్స్ పొందిన వారు సెక్షన్ 21 ఆఫ్ Arms యాక్ట్ 1959 ప్రకారం నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని Arms లైసెన్స్ పొంది ఉన్నవారు వారి యొక్క లైసెన్స్ ఆయుధాలను సంబంధిత పోలీస్ స్టేషన్లలో తేదీ 9-10-2025 లోపు జమ చేయవలసిందిగా నోటిఫికేషన్ జారీ చేయడం అయినది. ఎవరైనా లైసెన్స్ ఆయుధాలు జమ చేయనట్లయితే వారిపై Arms యాక్ట్ ప్రకారం చట్టరీత్యా చర్యలు తీసుకోబడును. ఎవరైతే అట్టి ఉత్తర్వుల నుండి మినహాయింపు పొందగోరుతారో వారు నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలోని సంబంధిత అధికారికి వ్రాతపూర్వకంగా దరఖాస్తు చేసుకోగలరు.